అవునరా, అయ్యో నాకు నిజంగా అంటే మొత్తం ఫ్రీడము నిజంగా అంటే మిద్ది మీద.
ఇంత పైకి రాళ్ళ.
మో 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 ఏంది మా ఏంది మీ ఇంట్లో ఆరేసుకోపోయి బట్టలు ఈడెందుకు ఆరేస్తున్నావు నువ్వు?
ఏమి మేము నీలాగా బాడీకి కడతాను, మా ఆయన వస్తే చీలుస్తాడు ఏమనుకుంటా?
ఆ చీల్చి కుప్పేసుకొని అమ్ముకోమ్మను. ఏం నేను మటన్ ముక్కని అనుకున్నావా?
ఏమనుకుంటున్నా పిలిచాలా మా ఆయన్ని?
మా బా అక్కడ పిలిచో చూద్దాము.
ఏయ్ నా బకెటే తంతావా? ఏమండి ఏమండి రండి మీరు, ఈయన బకెట్ తంతా అన్నాడు రండి.
ఏందే బకెట్ తన్నేసాడా?
ఎందుకురా బట్టలు బీకేస్తాను? ఏయ్ ఏయ్ మా ఆయన వచ్చినాడు అంటే నీ కొత్త చెప్తాడు. తీ. ఏమండి రండి మీరు.
వాడిని ఏం చేసినావు పాపం బకెట్ తన్నేసకి? ఏందోడు బట్టలని పీకేస్తాడు.
చూడండి వాడు బట్టలు ఆరేసింటే అన్ని కింద పడేసాడు.
ఏం వాయ్, ఏం నా పెళ్ళాం బట్టలు ఆరేసింటే కింద పడేస్తాను? ఏం వాయ్, ఏమి ఏం నీ కథ ఏమి
ఆ ఏం పై ఏం పై పైకి వస్తాండావు నువ్వు? నీ పెండ్లాం ఉండలేదా ఛాయాదేవి లాగా సూర్యకాంతం లాగా ఇంత పెద్ద నోరు వేసుకొని ఓ ఓ ఓ అని వదురుతాంది.
ఏమి?
మాట్లాడుకోకుండా ఉంటామా మేము?
అవును వాయ్, నువ్వు బట్టలు పీకేసి అరసకోకుండా ఉంటాం వాయ్. నువ్వు బట్టలు ఎందుకు పీకేస్తావు వాయ్? నువ్వు
మనల్ని బాడీ కట్టలేదు అంటున్నాడండి.
ఆ భలే కడతాండావు పొమ్మ బాడీకి నువ్వు, నీ ఒగులు ఏడుపులన్నీడా.
నా బాడీ కట్టలేదు లే. పద్దెనిమిది వేల ఐదు నూరులో పురుషోత్తం నడుకాలంటే చెప్తాడు. పద్దెనిమిది వేల ఐదు నూరులు వాయ్ కడతాను.
ఏది ఆ పని రమ్మను ఓనర్ని. ఏం నేను కట్టడం లేదా?
నువ్వు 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 ఫస్ట్ ఇల్లు ఖాళీ చేయి. నువ్వు ఫస్ట్
మీరు డబల్ బెడ్రూమ్కి పద్దెనిమిది వేల ఐదు
ఫస్ట్ నువ్వు పా,
ఫస్ట్ నువ్వు ఫస్ట్ నువ్వు ఇల్లు ఖాళీ చేయి.
వందలు కడితే
ఏ నువ్వు ఖాళీ చేయి, మేము ఆరేసుకోవాలి పా.
ఏంటి ఏ
ఏమండి పంపియండి.
ఏ ఫస్ట్ నువ్వు ఇల్లు ఖాళీ చేయి.
లేదు మీరు అస్సలు లేదు.
చూడండి ఉతికింది
ఓనర్ని రమ్మనండి. నేను అసలు
లే ఫస్ట్ నువ్వు ఖాళీ చేయవా నువ్వు?
ఎట్లా పడేస్తాడు వీడికి. రే
అక్కడ పా అమ్మ, అక్కడ పా, తీసేసుకో నువ్వు.
ఏ బట్ నా షర్టును కాలుతుందంటావరా అంటే నన్ను కాలుతుంది అన్నట్టు నన్ను చెప్తూ కొట్టినట్టు.
చూడండి కాలుతో అంటున్నాడు.
లే నువ్వేమనుకుంటున్నావు నా గురించి?
దో నేను తన్నేదే కాళ్ళంటే తొక్కు తొక్కుతాను కూడా నేను.
ఏందిరా లే, నా షర్టును కాలుతో తన్నావంటే నువ్వు లే లే
దో నువ్వు నువ్వు వదులు, నువ్వు నువ్వు వదులు, నువ్వు వదులు
ఏ మా ఆయన వదులు, మా ఆయన వదులు,
లే
వదులు, నువ్వు వదులు వదులు.
మా ఆయన వదులు.
ఓనర్ని పిలుచు కాళ్ళంటే.
రే మా ఆయన షర్టు కాలుతో కొడితే నన్ను కూడా కొట్టట్లేదా?
లే ఏమనుకుంటున్నారా?
రే
మమ్మల్ని ఇద్దరిని కాలుతో కొట్టి అవమానిస్తారా నువ్వు?
కాలుతో కొట్టాడండి.
లే లే
దో ఈ మూల దో ఓనర్ రాని దో. ఏం మీరు? నేను కొట్టేదే నేను.
లే
ఇట్లా మీరు పైకి రాకూడదు.
ఏయ్ ఏమండి
మీరు మీరు పాయింట్ ఫస్ట్ మీరు
లే ఇంకోసారి కాలుతో ముట్టుకోరా, ఇంకోసారి కాలుతో ముట్టుకోరా.
రే ఏమండి నన్ను
అదో కొడతాను నేను, మళ్ళా కూడా కొడతాను నేను. అమ్మ అమ్మ
అబ్బా, ఈ నా కొడుకు మళ్ళీ మొదలు పెట్టినారు.
గబ్బు నా కొడుకులకి ఇచ్చినావు కదరా రూము.
పనికి మాలిన వాళ్ళకి ఇచ్చిన రూమ్ నువ్వు అసలు బాడీకి.
ఏడో చిల్లర కొట్టాల్లో కూడా ఇట్లా కొట్లాడుకోరే, ఇంత అద్దుమానం నా కొడుకులకి ఇచ్చినావు ఆడను.
చే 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 ఏ ఆపండి ఫస్ట్ మీరు.
అబ్బా లే, నన్ను కొడతారా? లే లే దా దా ఓనరా నువ్వు చూడు, నువ్వు వీడు చూడు, వీడు ఎంత దౌర్జన్యంగా మాట్లాడతాడు. నా పెళ్ళాం బట్టలు ఆరేసుకొస్తే బట్టల్ని కాలుతో కొడతాడు.
కొరికినాడండి.
నా పెళ్ళాన్ని కొరికినాడండి వీడు. నేనే ఇంతవరకు కొరకలేదండి. ఏమనుకుంటాను? లే లే
ఏ
చూడు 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 పురుషోత్తమ, చూడు పురుషోత్తమ.
ఆపండి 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 స్వామి.
ఏ
ఏ నీ పనికి
లే
ఏ
వాళ్ళందరికీ బాడీకి ఇచ్చి ఆపండి స్వామి.
లే
ఉండు ఉండు నీ ఆప.
నువ్వు ఇలా ఖాళీ చేపి ఫస్ట్.
లే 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 ఓనర్ని మాట్లాడి వాయ్.
అమ్మ
ఏ దో ఓనరా దా ఏది చూడు చెప్తాడు నా కొడుకు అట్లే కొట్టాడతానంటే నా పెళ్ళం బట్టలు ఆరేసుకునే వస్తే నీకు పెద్ద తప్పు అయిపోయిందంటే.
ఏ ఎక్కడొచ్చిన చిల్లర పంచాయతీరా ఇది? కొట్టాల్లో కూడా అట్లా కొట్టుకోరు.
ఏం పోయి నీకు, ఏం పోయి నీకు, ఏం పోయి నీకు?
కాదు కాదు, ఊర పందులు కదా కలవన్నట్టుంది.
కాదన్నా కొరికినాడన్నా.
మాట్లాడరా ఇప్పుడు, మాట్లాడరా మాట్లాడరా, ఓనర్ వచ్చినాడు మాట్లాడరా.
మాట్లాడతాను కాదప్ప, నువ్వు భలే ఈ అప్పకి సపోర్ట్ చేస్తా మాట్లాడుతాండావు.
ఇదో
ఈ ఫ్లోర్కి నేను కదా బాడికి ఇస్తాండేది, ఈ అప్పకి వెనకేసుకొని వస్తాండావు నువ్వు. జుట్టు చూడు ఎట్లా పీకినారు పెళ్ళాం మొగుడు కలిసి. ఏం కొద్దిగా న్యాయం ఉందా?
ఏయ్, మా ఆయన ఏమన్నా అన్నా అంటే నరుకుతా.
లే నరుకుతారా కొడక కాదు ఓనరు, నువ్వే చెప్పు, ధర్మం చెప్పు.
భలే నరుకుతావులేమ్మా నువ్వు.
ఇదో నువ్వు వాడు బాడీకి ఇస్తాను రూమ్ కోటే కదా, బయట టెర్రస్కి ఇస్తాడా, టెర్రస్లో బట్టలు ఆరేసుకున్నావు తప్పే ఏమన్నా తప్ప ఏమన్నా?
ఏం కట్టలేదా? ఏం కట్టలేదా అండి బాడీగా?
నువ్వు నువ్వు మాట్లాడితే ఓనరు చెప్పు మంజునా, నువ్వు చెప్పు, చెప్పను
చెప్పు చెప్పుమని అయిపకే చెప్పమను. ఏంపా ఇదంతా రాసిచ్చినావా నువ్వు బాడీకి ఏమన్నా వాళ్ళకి?
ఓను వాయ్ మాట్లాడు.
ఆ ఏంటికి రాసి ఇచ్చింటాడు?
ఏ నోరు మీ గాడిది,
ఏ బుద్ధి లేని నా కొడుకులారా, ఏంటి కొట్లాడిచేస్తున్నారు? చిన్న చిన్న దానికంతా కొట్లాడతారు.
బట్టలు ఆరేసుకుంటే ఏం రోగం అవ్వాలి మీకు?
నీకు రూమ్ అంటే వాళ్ళు ఇది వాడుకుంటారు, అంత మాత్రం నీకేం పోయింది?
రూమ్ రూమ్ ఆరేసుకుంటే నీ అబ్బాయి ఏమైంది నీకు? ఆ బట్టలు ఆరేసుకుంటే ఏం రోగం వచ్చింది నీకు? ఊరు పందులు కొట్లాడుకున్నట్టు
ఓర్పు లేదు అసలు. నీ ఫస్ట్ టెనెంట్స్ అందరూ కలిసిమెలిసి ఉండాలా, బాగా చూసుకోవాలా. ఇది ఆరేసుకుంటే నీకేం పోయింది? కాదు మీరు కానీ భార్య భర్తలు వాని మీద దాడి చేయకపోతే ఏమి?
గలీజ్ నా కొడుకులు ఏడ దొరికినారు అబ్బా గబ్బు
కొద్దిసేపు చూసుకోలేరా?
గబ్బు మొత్తం ఇంత గలీజ్ నేను ఏడ సరుకు ఏడ సోలేదు రబ్బా నాయన స్వామి. యా ఊర్రా నాయన మీది? ఎక్కడ ఎక్కడ తగులుకుంటారు మాకు?
కాదురా, మేము మీకు బాడికి ఇచ్చి మాకు మనశ్శాంతి లేక నువ్వు చెవుల్లో చిల్లులు పడేటట్లు కొట్లాడి వస్తున్నారు.
ఇదిగా నన్ను ఏమన్నా అంటే బాగుండదు చూడు మంచి, మమ్మల్ని అన్నా అంటే మా మా వల్ల నీకు మనశ్శాంతి లేదు ఏంద్రా నువ్వు?
అవును, అప్పకైతే చోటు చిల్లులు పడతాండాయంట.
ఏం ఏం మేము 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 ఎంతగా కొట్లాడుతున్నామా, మాకేం పని పాటలేదు అనుకోండి చెప్పే.
ఏం మాట్లాడుతాండాడు అప్ప అయితే కళ్ళజోడు పెట్టుకొని. ఆ
కాదురా, ఇంతగా కొరకలు వద్దు, మెర్రి కొరకొచ్చు కదరా.
అట్ట కాదే, మనం బాడీకి కట్టలేదా, వాళ్ళు ఏంది ఇష్టానుసారం మాట్లాడతాను.
పద్దెనిమిది వేలు కడతాను, మేమాడు కొట్లాడుకుంటాడు.
అమ్మా
ఆ
ఏమన్నా
నేను కూడా
మాత్రం
పడిచ్చింది మేము
పద్దెనిమిది వేలే ఇస్తాండేది.
కొట్లాట్లుంటాయి, బాడీకి ఇచ్చినాక ఆ మాత్రం కొట్లాట్లుంటాయి, ఆ మాత్రం దానికి ఇష్టానుసారం వస్తారా?
సంసారాలు నాకు ఎన్నో ఉంటాయి, అన్ని చెప్పాలప్ప మీకు.
ఉంటాయి, సర్దుకోని పోవాలని చెప్పాలి కానీ మమ్మల్ని తిడతారా మీరిద్దరు వచ్చేసి?
అబ్బా అబ్బా అబ్బా, చూడన్నా అసలు ఏందో ఏందో మేము సరదా కొట్లాడుకున్నాము.
ఏంద్రా దో సరదా కాదు, సీరియస్గానే
అయినా ఎందుకు నువ్వు
ఆ
కొట్లాడినాము.
ఫోన్ చేసావు వాళ్ళకి?
వీడు బకెట్ కూడా తన్నాడు.
నేనేం ఫోన్ చేయలేదు తల్లి, అయిపోయి విని వచ్చినాడు, నీ గొంతుకే విని వచ్చిండేది అప్ప.
అద్దా పోండి పోండి కిందికి, బాగుంటారు కానీ
నేను ఎప్పుడు అరిస్తురా?
సర్లే పోండి అన్న, ఇంకా పోండి, సర్లేండి.
పోండి బాగుంటారు కానీ సిగ్గు సరే లేకుండా మళ్ళీ మేము కొట్లాడుతుంటే మధ్యలో పంచాయతీకి వచ్చినారు ఇద్దరు పెద్ద మనుషులు.
సర్లేక ఏం చేసినావు నువ్వు?
ఇదిగోలే కాదురా, కింద చికెన్ చేసింది, మళ్ళీ చికెన్ పంపిస్తాము, బట్టలు ఆరేసుకుంటే ఊరిని కొట్లాడదు.
రే
సర్లేన్నా, ఈ దానికి ఊరికే కొట్లాడితే మేము అక్క ఆరేసుకోక.
కాదురా నీ వాషింగ్ మిషన్ ఖాళీగా ఉంటే చెప్పు.
రే ఇంకోసారి కొరకాలంటే ఏందన్న కొరకు మా ఆయన చేయి కొరకొద్దు నువ్వు.
లేదు లెక్క, ఏందో నోర్లు పండ్లు దురద పెడతా అంటే కొరికినాను.
కాదే దా వానికి చికెన్ పకోడా చేసి పంపించు. వాని వాషింగ్ మిషిన్ ఖాళీగా ఉందంట చూడు, నీ చీరలు లంగాలును దాంట్లోకి వేసుకో.
వేసుకుందిరా
వేసుకోపోక్క, వేసుకో.
సర్లేరా బంగారం, సర్లేరా.
నా తమ్ముడు బంగ
పిచ్చి కుక్కలు కొట్లాడుకున్నట్టు ఇయ్యాల వరకు కరుచుకుంటారు.
పోండి పోండి అన్న, పాండి అక్క.
ఇప్పుడు మళ్ళీ చికెన్ పకోడా ఆయమ చేసి ఇస్తుంది, ఇప్పుడు వాడు మళ్ళీ వాషింగ్ మిషన్లో బట్టలు వేయించుకుంటారా? కాదురా మనం తిక్కనా కొడుకులు అటు నుంచి ఇటుకొచ్చింది.
నిజంగానే తిక్కనా కొడుకులు అయినట్టుంది వీళ్ళకి బాడికి ఇచ్చే బాడికి ఇచ్చే.
యా ఊర్రా సంతరా ఇది? ఏడ దొరికింది సంతరా మనకి ఇది?
ఫస్ట్ ఈ సంతను ఖాళీ చేపిద్దామా బాబు?
లే ఫస్ట్ ఖాళీ చేయండి రా స్వామి మీరు.
ఫస్ట్ మీరు ఖాళీ చేయండి, మీకు దండం పెడతాను, ఫస్ట్ ఖాళీ చేయండి.
ఏంది ఇండ్లు ఖాళీ చేయాలా? చూడు పోయ్, నువ్వు పెట్టిన రగడకి ఇండ్లు ఖాళీ చేయమంటాను రోన్ రోజులు చేసే ఇండ్లు ఖాళీ చేసేది లేదు ఏం లేదు, నెలకు పద్దెనిమిది వేలు బాడీ ఊరికే ఇస్తాను అనుకోండి చెప్పు పోయ్.
ఏమంట
ఏంటి ఖాళీ చేస్తాంలే, వాళ్ళు ఊరికే అవులాయిగా మాట్లాడుతుంటారు. సర్లేండి అన్న పోండి, మీకు కూడా చికెన్ పకోడా పంపిస్తారు పోండి.
పోండి పోండి.
వాళ్ళంటే పోయి చికెన్ మొక్కడు వాళ్ళ ముఖాన్ని పెట్టరా.
లే మేము మీ మధ్యలో మేము పిచ్చినా కొడుకులు మాదిరి కనపడుతున్నాం. ఈ అబ్బా గబ్బునా కొడుకులారా పోండి ఏడైనా చావండి అట్లే.
సర్లే కానీ సాయంత్రం ఈడ మ్యాన్షన్ హౌస్ సిట్టింగ్ వేద్దాము.
మ్యాన్షన్ హౌస్ తెస్తానవా? దా ఓనరా, సాయంత్రం మ్యాన్షన్ హౌస్ తెస్తాడంట వాడు, ఇద్దరు రాండి.
ఏంది మ్యాన్షన్ హౌసా? సరే సర్లే, ఎన్ని గంటలకు రాలో చెప్పండి.
ఆ చికెన్లు అవి రెడీ చేసి పెట్టిండండి.
ఆ.
కాదు, మళ్ళీ బయట డబ్బులు వేస్ట్ చేసుకోవద్దు. వీళ్ళకే పద్దెనిమిది వేలు కట్టి వస్తాను రెంటు.
ఆ.
ఆ, నేను చికెన్ పకోడా తెస్తానులే, నువ్వు అదొకటి తెచ్చుకో.
ఉమ్.
ఆ, సరే సర్లే, రొయ్యలు కూడా చెయ్యా. ఆ.
ఆ,
అయినా కానీ నా నీ తెలివే తెలివి నిజంగా అంటే ఓనర్లకు వీక్ పాయింట్ యాడో ఆడ కొట్టేస్తావు నువ్వు నిజంగా అంటే.
ఆ. లేకపోతే క్వార్టర్ బాటిల్ పోయే వాళ్ళు వీళ్ళు ఎంతరా మనకి. రాత్రి ఎనిమిది గంటలకు మ్యాన్షన్ హౌస్ వచ్చేయండి వచ్చేయండి. ఆ, పోండి. ఆ, పోదాం భయ్య మనం కూడా.
ఉమ్, పోదాం.
కాదు, వాషింగ్ మిషన్ పక్క వేసుకుంటాను నేను.
ఆ,
వేసుకోపోక్క.
సరేలే రాండి.
సరే అయ్యా.